కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కొల్లాబత్తుల అప్పారావు నా పేరు. ఏదైతే ఈ కాకినాడ పార్లమెంట్లో ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అసలు పుట్టిందే కూడు గుడ్డ నీడ, పేదవాడికి ఇల్లు ఇవ్వడానికి. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ మూడు సెంట్ల భూమి ఇస్తే అన్న ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పెంకిటిల్లులో ఉండడం గొప్ప, పేదవాడి పాకలో తప్ప పెంకిటిల్లులో లేదు. అటువంటి పెంకిటిల్లులు బిల్డింగులు కట్టినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకి చెందుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అపార్ట్మెంట్లు కట్టడం జరిగింది, అలాగే బిల్డింగ్స్ కట్టడం జరిగింది. ఇలా రీతి రీతిగా ఎదుర్కొంటూ పాకల నుంచి కాంగ్రెస్ పార్టీ మొదలు పెడితే తెలుగుదేశం పార్టీ పక్కా పెంకుటిల్లు కట్టింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అపార్ట్మెంట్స్ కట్టారు, టీట్కో హౌస్ కట్టారు. అవి కొద్దిగా ప్రభుత్వం దిగిపోవడం వల్ల ఇవ్వలేకపోయింది. కనీసం తలుపులు కరెంటు పెట్టి ఇవ్వడానికి ఈ రోజు దాకా తుప్పల మొలసాయి తప్ప జగన్మోహన్ రెడ్డి ఆ రీతిగా కూడా ప్రజలు మోసగించాడు. ఈ రోజు చెప్పేది ఏంటంటే మూడు వేలు సిల్లరు ఈ రోజు కాకినాడ రూరల్లో మాజీ మంత్రి కన్నబాబు గారు పట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇరవై ఇరవైలో జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద పిఠాపురం నియోజకవర్గంలో మూడు వేల మందికి జగ్గయ్య చెరువులోని లేకపోతే ఏడు తూముల దగ్గర మీకు పట్టాలు ఇస్తాం, పక్కాగా ఇల్లు నిర్మిస్తాం అని చెప్పి రెండు వేల ఇరవైలోనే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన వెంటనే స్థలాలు ఇవ్వడం అనేక మంది వేల మందికి ఇచ్చి పక్కా ఇల్లు కడతామని పక్కా ఇల్లు కనుక పక్కాగా పట్టా ఇచ్చారు తప్ప స్థలం చూపించలేదు. ఇది మోసం చేయడం జరిగింది. ఏదైతే తెలుగుదేశం పార్టీ కూడు గుడ్డ నీడ అన్నదో పక్కాగా చేసే ఇచ్చింది తప్ప స్థలాలు ఇచ్చి మోసం చేయలేదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి రేపు దిగిపోతున్నాను అనగా ఇంకా మూడు నెలలు ఉంది, ఆఖరి బడ్జెట్ కూడా అయిపోయింది, తెచ్చి కట్టడానికి కూడా లేదు వీళ్ళకి. ఎస్సీలకు ఉన్నటువంటి దేవాదాయ భూములు కానీ ఎస్సీ ఎస్టీ ల్యాండ్ లైన్లు కానీ తీసుకుని ఎస్సీలకు పంచకుండా ఏదైతే సాంఘిక సంక్షేమ ఫలాలు ఎలాగైతే తీసి పాడేశాడో ఎస్సీలకు ఇళ్ల స్థలాల్లో కూడా తీవ్రమైన అన్యాయం జరిగింది. సెంటు భూములు ఇస్తానన్నాడు, సెంటు భూములో కూడా ఇల్లు కట్టేస్తానన్నాడు. ఇదే నవరత్నాలు అంటే నువ్వు చేసింది నవమోసాలు, ప్రజలు మోసం చేసావు. నవమోసాల్లో బాగా మోసపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మిమ్మల్ని అధికారం తీసుకురావడానికి యాభై ఐదు శాతం సుమారు అరవై శాతం మంది మాలా మాదిగి రెల్లీలు పనిచేశారో వాళ్ళు పక్కాగా పథకం ప్రకారంగా తొక్కినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. రేపు ఇరవై ఇరవై నాలుగులో నువ్వు సెంటు భూమి ఇచ్చినా సెంటు భూమిలో ఇల్లు కట్టాడుగా మేము అప్పట్లో కాంగ్రెస్ పార్టీ మూడే సెంట్లు భూములు ఎత్తే అయ్యి వచ్చి ఎన్టీ రామారావు గారు వచ్చి పెంకుటిల్లు ఎలా కట్టారో నువ్వు ఇచ్చిన స్థలాల్లో పక్కా బిల్డింగ్లు నారా చంద్రబాబు నాయుడు గారు కడతాం జరుగుతుంది. అయితే మేము ఒకటి ప్రశ్నిస్తాం, ఇప్పుడైతే పిఠాపురంలో ఎలాగైతే వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదో, పట్టాలే చూపించారు, స్థలాలు ఇవ్వలేదో, ఇప్పుడు కాకినాడలో కూడా మోసం చేయొద్దు. జిల్లా కాకినాడ పార్లమెంట్ లో అనేక సీట్లు మీరు మోసాలు చేశారని చెప్పి నేను కలెక్టర్ గారి దగ్గర రావడం జరిగింది. కాకినాడ పార్లమెంట్ ఉన్న అనేక ప్రాంతాల నుంచి మహిళలు మీరు ఇచ్చిన పట్టాలు పట్టుకుని వచ్చి మాకు భూమి చూపించండి మహాప్రభ అంటే ఎవరో చూపించే దిక్కు ధనాలు లేకుండా పోయింది. ప్రజలు ఈ రకంగా మోసం చేశారు. ఈ రేపు వల్ల కాకినాడ పట్టణంలో ఉన్నటువంటి వారికి అందరికీ ఎనిమిది వార్డుల వాళ్ళకి కూడా ఇక ఇక్కడే ఇచ్చేస్తున్నాను, కాకినాడ నుంచి వెళ్ళను, రూరల్ నుంచి వెళ్ళను అని చెప్పేసి ఈ రోజు నడగుదురులోని, పెనుగుదురులోని, లేకపోతే గురజనాపల్లిలోని ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడంటే ఇవ్వండి, ప్రజల నివాసయోగ్యంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రమే ఇవ్వండి. వాళ్ళు కప్పెట్టుకోలేరు, నీటిలోని, చెరువుల్లోని, దొరువుల్లోని ఇస్తున్నారు మీరు. కనుక ఈ సాంప్రదాయాన్ని మానుకుని చక్కగా మీరు అన్నారు పరంగా మీరు ఎలాగా మాట తిప్పారు, మనం తిప్పారు. మీరు పక్కా ఇల్లు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. రెండు సెంట్లు అన్న ఇస్తున్నారు, రెండు సెంట్లు కూడా ఇవ్వలేదు. సెంటు భూమి ఇచ్చి సెంటు భూమిలో ఇల్లు కడతానన్నారు, అదన్నా నిలబెట్టుకుంటారంటే ఇంక నిలబెట్టుకోవడానికి అవకాశమే లేదు. ఆ పక్క సెంటు భూమిలో పక్క ఇల్లు కట్టింది చంద్రబాబు నాయుడు కడతారు రాబోయే రోజుల్లో. ఇదంతా కూడా ఎస్సీ సోదరులు, కాకినాడ జిల్లా ఎస్సీ అధ్యక్షుడిగా నేను చెప్పేది ఏంటంటే, మీరు రాబోయే రోజుల్లో మిమ్మల్ని మోసాలకు ఎన్ని మోసాలు చేసినా మోసపోరు కనుక ఇప్పుడు కూడా మోసపడొద్దు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఆదేశాల్లో మనం ఒకటన్నా పాటిద్దాం. ఎవరైనా మనల్ని అణగదొక్కితే దానికి ముందుగా మనం ఏం చేయాలన్నది ఒక గొంతు విప్పితే, లేకపోతే గడప దాటితే పోరాటం చేస్తే పోయేదేమీ లేదన్నారు కనుక మీరు గడప దాటి రాలేపో రానవలేదు, గొంతు విప్పనే లేదు. కానీ రేపు ఆయన ఇచ్చినటువంటి హక్కు ఓటు హక్కుతో బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ కాకినాడ పార్లమెంట్ ఉన్న నా ఎస్సీ సోదరులందరికీ తెలియజేసుకుంటుంటూ రేపు ఇరవై ఇరవై నాలుగులో మీరు ఇచ్చిన సెంటు భూముల్లో నారా చంద్రబాబు నాయుడు ఇల్లు కడతారని చెప్పి ఇప్పటికే మోసపోయినటువంటి మా అనగారినటువంటి మాలా మాదిగ రెల్లీలు అందరి తరపున కాకినాడ జిల్లా పార్లమెంట్ ఎస్సీ అధ్యక్షులుగా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలుగుదేశం, జై భీమ్.